ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, మీరందరూ ఇప్పుడు ఇక్కడ చూస్తుంది బ్రహ్మకమలం పువ్వు. ఈ బ్రహ్మకమలం పువ్వు రాత్రి వేళ మాత్రమే విచ్చుకుంటుంది. మా ఇంట్లో ఇది నిన్న సోమవారం రాత్రి విచ్చుకోవడం ఆరంభించింది. 9 గంటలకు స్టార్ట్ అయ్యి 11 గంటల దాకా విచ్చుకుంది. ఈ పువ్వుని బ్రహ్మదేవుడు సృష్టించినట్లుగా ఈ పువ్వు పైన బ్రహ్మదేవుడు కూర్చుంటాడని పురాణాల్లో చెప్తారు. ఈ పువ్వు శివుడికి సమర్పించడం ద్వారా మనం కోరిన కోరికలను పరమేశ్వరుడు తీరుస్తాడని, ఈ పువ్వుకి అత్యంత శక్తివంతమైన శక్తులు ఉన్నట్లుగా మనకి గ్రంథాల్లో చెప్పబడింది. ఈ మొక్కలు ఎక్కువగా ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో మనకి కనిపిస్తాయి. బద్రీనాథ్లో విష్ణుమూర్తికి, కేదార్నాథ్లో పరమేశ్వరుడికి ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. ఈ వృక్షాన్ని మనము దేవతా వృక్షంగా భావిస్తాము. ఈ వృక్షానికి ఎన్నో ఔషధ విలువలు ఉన్నాయని ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది. ఈ వృక్షం ఇంట్లో ఉండడం ద్వారా వాస్తుపరమైన దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెబుతారు. మేము ఈ పువ్వు వికసించిన తర్వాత ఇలా దీపాలు వెలిగించి మంగళారతి సమర్పించి పువ్వుని కోసి పరమేశ్వరుడికి సమర్పించాను. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.